దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు కర్నూలు నగరంలోని అన్ని దేవాలయాలను శుభ్రంగా ఉంచుతామని బిజెపి రాష్ట్ర నాయకులు నగరూరు రాఘవేంద్ర నగరంలోని అశోక్ నగర్లో ఉన్న శివాలయంలో బిజెపి నాయకులు ఆధ్వర్యంలో స్వచ్ఛ దేవాలయంలో భాగంగా ఆలయంలో పరిసరాలను శుభ్రం చేశారు. దేశంలోని అన్ని దేవాలయాలు శుభ్రంగా ఉంచాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు ఇవ్వడంతో బిజెపి నాయకులు కర్నూలులోని అన్ని దేవాలయాలను ఉంచేందుకు ప్రతిరోజు ఒక దేవాలయాన్ని శుభ్రం చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
మల్లికార్జున స్వామి దేవాలయం నుంచి మాట్లాడుతున్నాము. మోడీ గారి క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాము వల్ల మొత్తం అన్ని గుళ్ళు పరిశుభ్రంగా ఉండాలనే మహాయజ్ఞంలో ఒక క్రతువుగా, ఒక చిన్న పుల్లగా మేము క్లీన్ అండ్ గ్రీన్ ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామున బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి వచ్చి ఒక పార్టీలకి అతీతంగా అందరూ వచ్చి కార్యక్రమం జర చేయడం జరిగింది. ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో గుడి పరిశుభ్రంగా కార్యకర్తలు అందరూ చేయడం జరిగింది. మేము కూడా దానిలో ఒక సమితిలాగా చేసుకొని మేము కూడా ఒక పుల్లలాగా మేము కూడా ఒక కార్యక్రమం దానిలో పాలు పంచుకున్నాము. ఇదే విధంగా ఇరవై రెండవ తారీఖు వరకు ప్రతి ఒక్క గుడి, అన్ని గుళ్ళు అందరూ కుల మతాలకి అతీతంగా, మన ఒక కులము ఒక మతము అనేది లేకుండా అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క గుడిని పరిశుభ్రంగా ఉంచుకొని దానికి ఒక సమిధిలాగా అవ్వాలా అని.
ఈరోజు అశోక్ నగర్ నందు దేవాలయాల శుభ్రత కార్యక్రమంలో మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు పార్టీలకు అతీతంగా ఈ పరిశుభ్రత కార్యక్రమాన్ని రోజు ఒక గుడి ఎంచుకొని ఈరోజు అశోక్ నగర్ నందు మల్లికార్జున స్వామి దేవాలయం నందు పరిశుభ్రత కొరకు ఈరోజు అంతా మేము పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కాలనీ వాసులతో పాటు మా బీజేపీ కార్యకర్తలతో పాటు దేవాలయ కమిటీ వాళ్ళు కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ నరేంద్ర మోడీ గారు చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకు తీసుకుపోతున్నాము. అలా ఏ ప్రోగ్రాం చేసినా తనకంటూ ఒక శైలిగా గుర్తుంచుకునేటట్టుగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయడమే నరేంద్ర మోడీ గారి స్టైలు, ప్రత్యేకత. ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే గుళ్ళో మనము శుభ్రంగా శుభ్రత కొరకు చేసే ప్రోగ్రామ్స్ ఇరవై రెండో తేదీ వరకు మనము ఆలయాలు అంటే అన్ని ఆలయాల్లో చేపట్టాలని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఇక్కడ ఉన్న అందరము వచ్చి ఈ వీధికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పాల్గొన్నందుకు చాలా సంతోషమైన వార్తను తెలియజేసుకుంటూ.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.